అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున అష్టాదశ శక్తిపీఠంలో 5వ శక్తిపీఠమైన జోగులాంబాదేవి ఆలయము విశేషాలు అవన్నీ విందాము. ఈ ఆలయము తెలంగాణలో ఉందన్నమాట. ముందుగా అమ్మవారి ఆలయ విశేషాలు అన్నీ విందాము. అలంపురం మహాక్షేత్రం తుంగాచోత్తరవాహిని బాలబ్రహ్మేశ్వరో దేవ జోగులాంబ సమన్విత తీర్థం పరశురామస్య నవబ్రహ్మ సమన్వితం. అలంపురే జోగులాంబ విశాలాక్ష్య సమాస్మృత భువికాశ్చ సమక్షేత్రం సర్వదేవ సమర్చితం సదానః పాతు సా దేవి లోకానుగ్రహ తత్పర. అలంపురము సర్వోత్తమమైన క్షేత్రం. ఇక్కడ తుంగభద్రా నది ఉత్తరవాహిని, స్వామివారు బాలబ్రహ్మేశ్వరుడు, అమ్మవారు జోగులాంబ. ఇది పరశురామ.